శక్తిని నేను, మీ శక్తిని నేను, కనురెప్పపైన కాలునైనా కదుపుటలో కలను నేను. రాళ్ళు రప్పలందు కలను, జీవుల అణువణువు కలను, జీవద్రవ్యరాశులన్నీ నా ఉనికిని వనరులే. ఆవరణ వ్యవస్థలో అంతట నేనుందును, విశ్వములో ప్రతి అణువున విహరింతును వినరండి. ఇందుగలను అందులేను అని సందేహము వలదు, ఎందెందు వెదికినను అందులోన కలను నేను. పనిచేయు పటిమకు ప్రమాణము జౌలులు, పలు రూపములా పనులకు తోడ్పడుదును. స్థితి శక్తిగా, గతి శక్తిగా, కాంతి ఉష్ణ శక్తిగా, ధ్వని విద్యుత్ శక్తిగా, అయస్కాంత శక్తిగా, సౌరశక్తి, గాలి శక్తి, రసాయనిక శక్తిగా, సాగరములో అల శక్తిగా, యాంత్రిక శక్తిగా, రూపముల పనుడకు తోడ్పడుదును. మొక్కలెన్నో మక్కువత విరివిగా పెంచండి, జీవద్రవ్య రాసులను పొదుపుగా వాడండి. కాలుష్యము తొలగును, కలిమి ఎంతో కలుగును.